నైట్ గారెలకు నానబోసేసుకున్నాను. మార్నింగ్ లేవగానే బ్యాటర్ వేసుకొని ఆనియన్స్, చిల్లీస్, కరివేపాకు అన్నీ, అల్లం ముక్కలు అన్నీ చక్కగా ముక్కలు చేసేసుకొని వేసేసుకున్నాను. ఆయిల్ వేడెక్కిన తర్వాత నేను ఇది టీ వడగట్టేది ఉంటుంది కదా, సో దాన్ని కొంచెం లైట్గా తడుపుకొని దాని మీద గారెలు వేస్తాను నేను. అది లైట్గా తడుపుకొని ఉంటాను కదా, సో ఆయిల్ దగ్గరికి అలా వంపంగానే నీట్గా జారిపోతుంది. నాకు ఇది అలవాటు అనమాట పెళ్ళికి ముందు నుంచి. నాకు చాలామంది చేత్తో వేస్తారు, నాకు అది అలా రాదు, నాకు ఇలానే వచ్చనమాట. మా ఇంట్లో వాళ్ళందరికీ నేను వేసే గారెలంటే ఫేవరెట్. సూపర్గా వేస్తావు అసలు నువ్వు, టేస్టీగా ఉంటాయని. అంటే చిట్టి గారెలు వేస్తాను నేను, కాకపోతే పెద్ద పెద్దవి నాకు అలాగా రాదు. నాకు మళ్ళీ సాఫ్ట్గా ఉండాలి, మరీ చెక్కల్లాగా ఉంటే కూడా నాకు నచ్చదు అనమాట. అందరికీ ఇవే నచ్చుతుంది, నేను కూడా ఇదే ఫాలో అయిపోతున్నా. రీసెంట్గా మా పెద్దమ్మ వాళ్ళు వచ్చారు సాటర్డే రోజు. సో అప్పుడు నేను ఈ గారెలు వేసి పెడితే ఎంత బాగా వేసావే అని ఎంత మెచ్చుకున్నారో మా పెద్దమ్మ పెద్దనాన్న అయితే. సూపర్గా ఉన్నాయి నీ గారెలు, అసలు మా ఎక్స్పీరియన్స్ వాళ్ళకి కూడా రావు కదా, ఎంత మంచిగా ఎంత బాగా వేసావో అని మెచ్చుకున్నారనమాట. ఇంకా మా అత్తమ్మతో కూడా చెప్తాడు రాజు, ఐలు బాగా వేసింది గారెలు అని. ఏంటివి చిట్టి చిట్టిగా ఉన్నాయి, ఎన్నెన్ని తినాలి అని అంది. సో అత్తలంటే అంతే ఉంటారు, ఇంక మనం పట్టించుకోమనుకోండి. ఇంక నేను మార్నింగే బ్రేక్ఫాస్ట్ చేసేసుకున్నాను. ఇవి రాజు కోసమని వేసాను అనమాట. ఎందుకంటే రాజుకి వేడివేడిగా తింటేనే ఇష్టం ఏదైనా. నేనే అలవాటు చేసేసాను ఇలాగ రాజుకి వేడివేడిగా తినడం, ఏ పూటది ఆ పూట వండుకొని తినడం, ఇంకా అది అలవాటు అయిపోయింది. ఇది అనమాట రాజుకి నేను చేసిన బ్రేక్ఫాస్ట్ ఈరోజు.